ఏపీలో బేడ బుడగ జంగం కులాన్ని SC జాబితాలో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ఎన్నో ఏళ్లుగా న్యాయం కోసం పోరాడుతున్న బుడగ జంగం వర్గానికి ఆశాకిరణం లభించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏపీ అసెంబ్లీలో ఈ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడింది. అయితే గతంలోనే ఈ తీర్మానం కేంద్రానికి పంపబడింది, కానీ ఆమోదం రాలేదు. ఈసారి పరిస్థితి ఎలా ఉంటుంది, కేంద్ర స్పందన ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా మనవి. గతంలో బేడ బుడగ జంగాలను SCలో చేర్చాలని 2019, 2023లోను ఏపీ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపిన ఆమోదం రాలేదు. కానీ ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం మళ్లీ ఈ తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది.
ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ఒక తీర్మానాన్ని అనౌన్స్ చేశారు. అది మీ అందరూ చూశారు. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల జాబితాలో బుడగ జంగం కమ్యూనిటీని చేర్చవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానం సభా సమక్షంలో ఉంది. అనుకూలంగా ఉన్నవారు అవుననండి, వ్యతిరేకంగా ఉన్నారు కాదనండి, అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడింది.
అయితే ఈసారి పరిస్థితి మారుతుందా, కేంద్రం స్పందిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. సంచార జాతిగా ఉన్న బేడ బుడగ జంగం వారు ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వారు. అందుకే వీరిని SC జాబితాలో చేర్చాలని గత 20 ఏళ్లుగా పోరాడుతున్నారు. ఈ వర్గీకరణ ద్వారా వారికి విద్యా, ఉపాధి, రిజర్వేషన్ అవకాశాలు లభిస్తాయి. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గత ఏడాది చివరిలో కేంద్ర సామాజిక న్యాయ సాధికారిక మంత్రి వీరేంద్ర కుమార్ ను కలిసి ఈ విషయమై వినతిపత్రం అందించారు. అలాగే గత వారంలో లోక్సభలో ఈ విషయాన్ని లేవనెత్తడం జరిగింది. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బైరెడ్డి జయనాగేశ్వర్ అసెంబ్లీలో వీరి స్థితిగతుల గురించి ప్రస్తావించగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీరిని SC జాబితాలో చేర్చేందుకు మంత్రివర్గం సమావేశంలో నివేదికను సిద్ధం చేసి క్యాబినెట్ ముందు ఉంచి మార్చి 20న అసెంబ్లీలో ఈ నివేదికను మంత్రివర్గం నిర్ణయం తీసుకుని ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించింది. ఈ నిర్ణయాన్ని బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ స్వాగతించారు. 20 ఏళ్లుగా మా హక్కు కోసం పోరాడుతున్నాం, ఈసారి కేంద్రం ఆమోదించాలని కోరుతున్నామని అన్నారు. అలాగే జాతీయ అధ్యక్షుడు తాడికొండ నారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan Kalyan ఇటీవల కర్నూలు జిల్లాలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో బేడ బుడగ జంగాల గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా బేడ బుడగ జంగాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తూర్పాటి మనోహర్ Pawan Kalyan కు పుష్పగుచ్చం అందించి శాలువాతో ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపి ఈ నిర్ణయం అనేక కుటుంబాలకు న్యాయం చేస్తుందని, వారికి మంచి భవిష్యత్తును అందిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.
బుడగ జంగాల, మన బుడగ జంగాల ఇది మన మీరేనా? ఓకే. ఇది అంటే చాలా బాధ అనిపించింది మీ సమస్య వింటా ఉంటే. ఇది నేను క్యాబినెట్లో కూడా మాట్లాడాను. ఇది క్యాబినెట్లో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాకు చెప్పాను, బుడగ జంగాలకి స్వాతంత్రం బ్రిటిష్ ప్రెసిడెన్సీలో ఉండి విడిపోయిన తర్వాత వారికి తెలంగాణలో రికగ్నిషన్ ఉంది కానీ ఆంధ్రాలో మన ప్రాంతాల్లో లేకపోయేటప్పటికి ప్రత్యేకించి కుల సర్టిఫికేట్ కూడా లేదు. ఏ కులానికి చెందిన వారు కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంది. ప్రత్యేకించి మన అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావించాను. ఖచ్చితంగా బుడగ జంగాల సోదరులందరికీ మీకు న్యాయం జరిగేలాగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మిగతా వర్గాల వారికి ఇబ్బంది లేకుండా బుడగ జంగాలకి మేము న్యాయం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. మీరేనా?
ఇప్పటి వరకు కేంద్రం ఎందుకు ఆమోదించలేదు? అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్రానికి ఉన్న మంచి సంబంధాల కారణంగా ఈసారి ఆమోదం వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నిర్ణయం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బేడ బుడగ జంగం వర్గానికి న్యాయం జరగాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.